ఈరోజు కథ చాలా ప్రత్యేకమైనది. ఒక కథలో ఒక పెన్సిల్, ఒక రబ్బర్ మంచి మిత్రులు. పెన్సిల్ ఒకసారి రబ్బర్ దగ్గరకు వెళ్ళి సారీ చెప్తుంది. అప్పుడు రబ్బర్, అరే ఏంటిరా మనలో మనకు సారీ అని అంటుంది. పెన్సిల్, అలా కాదు, రాస్తున్నప్పుడు తప్పులు చేసేది నేను, కానీ అది సరిదిద్దడానికి అరిగిపోతావు నువ్వు. నేను ఎన్ని తప్పులు చేస్తే నువ్వు అంత అరిగిపోతూ కూడా నా తప్పులు సరిదిద్దుతావు. కొన్నాళ్లకు నువ్వు లేకుండా కూడా అయిపోతావు. చాలా బాధగా ఉంది. అందుకే నీకు సారీ చెప్తున్నాను అని అంటుంది. దానికి రబ్బర్, చచ్చా నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి? నేను కాకపోతే ఎవరు సరిదిద్దుతారు? అయినా కొన్ని రోజులకు నీకైనా గుర్తుంటుంది కదా, రబ్బర్ అనేది ఒకటి ఉండేది, నా తప్పులు సరిదిద్దేది అని, నాకు చాలు అని అంటుంది. ఈ కథలో పెన్సిల్ మనమైతే అరిగిపోయేది కూడా మన తప్పులు సరిదిద్దే ఆ రబ్బర్ లాంటి వాళ్ళు ఎవరో మీకు తెలుసా? అక్షరాలే రాయడం రానప్పుడు ఎక్కువ తప్పులు సరిదిద్దే భరించేది అమ్మ అనే రబ్బర్. అక్షరాలు పదాలుగా సరైన వరుసలో రాసేటప్పుడు తప్పులు సరిదిద్దేది నాన్న అనే రబ్బర్. ఆ పదాలకు అందమైన పేజీల రూపంలో రాసేటప్పుడు తోడుగా ఉండేది రబ్బరు. మంచి మిత్రులు. వీళ్ళు సరిదిద్దే తప్పులే మన జీవితంలో. కొన్నిసార్లు పెన్నులా కూడా మనం తప్పులు చేసి సర్దుకోలేక మచ్చలుగాను మారిపోతాం. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితం అనే పుస్తకంలో నీ తప్పులు సరిదిద్దుతూ ఉన్న అలాంటి రబ్బర్ లాంటి వ్యక్తులు ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. ఇప్పుడు త్వరగా మీ రబ్బర్ పేరు ఏమిటో కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన ఈ చిన్న స్టోరీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.